Hello friends, welcome back to our channel. రాజుల కాలంలో రకరకాల బంగారం, వెండి, రాగి నాణాలను తయారు చేయించి వాటికి విలువ ఏర్పరిచారు. ఈ నాణాలతోనే సరుకులను కొనుగోలు చేసే పద్ధతి వచ్చింది. ఈ నాణాలపై రాజముద్ర ఉండేది. రాజముద్ర ఉన్న నాణమే చలామణి అయ్యేది. మన దేశంలోనూ రాచరికం ప్రారంభమైన దగ్గర నుంచి రాజముద్రికతో రకరకాల నాణాలు చలామణి అయ్యాయి. మన దేశంలో రాచరిక వ్యవస్థలన్నీ కోల్పోయిన తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశాన్ని వశం చేసుకుంది. అప్పటి నుంచి అది రాగి నాణాలను విస్తృతంగా ముద్రించింది. కాని, అరకాని, అనా, అర్ధన, క్వార్టర్ అనా ఇలా నాణాలను ప్రవేశపెట్టింది. పూర్తి సమాచారం కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పటి రాజ సంస్థానాల్లో నాణాలను సొంతంగా ముద్రించేవారు. వాటికి కరెన్సీ విలువ ఉండేది కాదు. కానీ వీటిని డబ్బు చెల్లించి కొనుగోలు చేసి హుండీలో వేసేవారు. వాటిపై శ్రీరామ పట్టాభిషేకం దర్బారు చిత్రం ముద్రించబడి ఉండేది. సీతా సమేత శ్రీరామచంద్రుడు ఉన్న నాణాలను 200 ఏళ్ల కిందట ముద్రించారు. ప్రస్తుతం ఇక్కడ పేర్కొన్న నాణం 1818 అని ఉంది. అంటే అది ఆ సంవత్సరంలో తయారు చేసిందన్నమాట. అంటే ఇప్పటికీ 200 సంవత్సరాల కిందటి నాణం అన్నమాట. దీనిపై శ్రీరామ పట్టాభిషేకం బొమ్మ ఉంది. అలాగే కొన్ని నాణాల మీద కనకదుర్గ, మరికొన్నింటిపైన విఘ్నేశ్వరుడు వంటి బొమ్మలున్నాయి. ఈ నాణాలను మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక ముద్రించలేదు. ఉన్న నాణాలే కొంతకాలం చలామణిలో ఉండి క్రమంగా కనుమరుగయ్యాయి. అయితే ప్రస్తుతం వీటికి అమాంతం విలువ పెరిగింది. వేలంపాటలో సైతం కొనేందుకు ఔత్సాహికులు సిద్ధమైపోతున్నారు. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా మీ నాణెంతో లక్షలు సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీ దగ్గర ఇలాంటి కాయిన్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you.